హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేను మీ సంధ్యనండి. నేనైతే నిన్న వీడియో పెట్టలేదు కదా, ఇంక ఇవాళ అయితే వీడియో స్టార్ట్ చేశానండి. ఇదైతే సాటర్డే రోజు బ్లాగ్ అండి. ఈవినింగ్ నుండి షూట్ చేసే బ్లాగ్ అయితే, ఇంకా మార్నింగ్ నుండి అయితే చూ చేసింది మార్నింగ్ వరకే పెట్టాను కదా, ఇదైతే ఈవినింగ్ నుండి అయితే చేశానండి. ఆ రోజు ఎండ చాలా కొట్టిందండి. బట్టలు చూసారా అండి, ఎన్ని బట్టలు అసలు. ఎందుకంటే ఈ మధ్యలో వర్షాలు ఎక్కువ పడడం వల్ల బెడ్షీట్స్ అండ్ బట్టలు, శారీస్ అండి. ఇంకా నేను వినాయక చవితి అప్పుడు కట్టుకున్న ఫైవ్ శారీస్ ఉన్నాయి కదా, just one hour two hour అట్లా హ్యాండిల్ చేసేసి అయితే తీసేసాను. ఇంకా అవైతే నేనైతే ఇంకా వాష్ చేయలేదండి. నిన్ననైతే మొత్తం క్లీనింగ్స్ అండి, బట్టలదే పెట్టుకున్నాను నిన్న. ఇంకా ఈ బట్టలు అండి, శారీస్ అండి, ఇంకా బెడ్షీట్స్ అండ్ చేపలండి. వినాయక వినాయకుడి దగ్గర కూర్చున్న చేపలు ఉంటాయి కదండి, ఆ చేపలు నిన్న డే అంతా ఇదే వర్క్ అయిపోయిందండి. ఇంకా మీద నుండి బట్టలు తీసుకురావడం, కింద వేయడం, ఆరిన ఆరినట్టు. ఇంకా వాషింగ్ మిషన్లోనైతే ఒకటి అన్నయ్య వాళ్ళ వాషింగ్ మిషన్లో, ఇంకొకటి మా వాషింగ్ మిషన్లో అండి. మీద కింద కలిపి వేసాను. ఇంకా డబల్ డబల్ వేసానండి. ఇంకా చేపలు అయితే మా అత్తయ్య గారు చేతిలో పిండారు. ఇంకా ఇంకా మిగతా అయితే చిన్న చిన్న అన్ని నేను చేతిలో పిండేసుకున్నాను. స్కూల్ బట్టలు అండ్ పాపయి మసి బట్టలు ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ అయితే నేను చేతిలో పిండేసానండి. ఎన్ని బట్టలు అసలు. ఇంకా టూ కంప్లీట్గా సాటర్డే టు సండే కంప్లీట్గా బట్టలు అయినాయండి మాకైతే. ఇంకా దాని తర్వాతకైతే ఇంకా బా ఈవినింగ్ వర్క్ ఉంటుంది కదండి, మళ్ళీ బాసనలు క్లీన్ చేయాలి కదా, మళ్ళీ బాసనలు, ఇండ్లు, మళ్ళీ టీ టైం, పిల్లలకి పాల టైం అవుతుంది కదా. ఇక్కడైతే బాసనలు నేనైతే మళ్ళీ ఎక్కడెక్కడ సెట్ అయితే చేస్తున్నాను, ఎందుకంటే స్టాండ్ కావాలి కదా, బాసాల స్టాండ్ అయితే కావాలి కదండి. ఈ బాసాలు తీసేస్తాను కదా, ఇంకా మళ్ళీ వాష్ చేసి బాసనలు అయితే అలా వేయడం అండి. వీడియోలకైతే వెళ్ళిపోదామండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, మీ ఒక్కొక్క సబ్స్క్రైబర్ అయితే నాకు ఎంతో చాలా వాల్యుబుల్ అండి. ఒక్కొక్కరు నాకు సబ్స్క్రైబ్ చేయడం అయితే నేనైతే రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. మీ ఆదరణ అభిమానం అయితే నాకు కావాలండి. ఇక్కడైతే ఇంకా నేనైతే బాసనలు అన్నీ సెట్ చేస్తున్నానండి. సెట్ చేసిన తర్వాతకి మళ్ళీ బాసనలు అయితే తీసేసి నేను మళ్ళీ బాసనలు అయితే క్లీన్ చేయాలండి. ఇంక ఇదే వర్క్ అండి, ఆడవాళ్ళకి ఇంకేం వర్క్ ఉంటుందండి. నాకు తెలిసి లేవడం, తినడం, క్లీనింగ్ చేయడం, పడుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, మళ్ళీ పిల్లల్ని స్కూల్కి పంపించడం, మళ్ళీ రావడం, మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ సేమ్ అగేనండి, ఇదే రిపీట్. ఇంకా ఆడవాళ్ళకి ఈ డ్యూటీ తప్ప వేరే డ్యూటీ లేదు. ఇక్కడనైతే టీ పోస్తున్నానండి. ఈ వీడియో కంప్లీట్గా మా పాప తీసిందండి. మా పాప కూడా మెల్లమెల్లగా నేనైతే ట్రైనింగ్ ఇస్తున్నానండి. ఇక పక్కన గ్లాస్ అయితే అన్నయ్య వాళ్ళ వది అన్నయ్యకి వదినకి పోస్తున్నాను. అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఆఫ్టర్నూన్ నేను పాలు తెచ్చుకున్నాను. ఇంకా పాలు అన్నయ్య వాళ్ళ వదినకి లేకపోయేసరికి నేను మళ్ళీ మా హస్బెండ్ తెచ్చాక అన్నయ్యకి వదినకైతే పెడుతున్నాను. మా అన్నయ్య వాళ్ళు మేము ఒకే దగ్గర అని చెప్పాను కదా, మేము చాలా అడ్జస్ట్మెంట్గా ఉంటాం. ఒకళ్ళ దగ్గర లేకపోతే ఒకళ్ళమైతే సెట్ చేసుకుంటామండి.
ఇంకా అక్కడనైతే ఆ వీడియో పెద్ద పాపనైతే తీసిందండి. బాగానే తీసింది కదా, ఏదో తీసి తీయనట్టు. పాపకి ఇంకా తెలియదు కదా, ఇప్పుడే కదండి పాప తీ పాపతో తీయించడం అయితే. ఇక్కడ అనుకుంటున్న రూమును చూసి అయితే మీరు భయపడకండి, ఎందుకంటే ఇది వినాయకుని రోజు నిమజ్జనం కోసం అయితే నేను గిన్నెలు అయితే ఒక గిన్నె అయితే తీసాను. ఎందుకంటే దేవుణ్ణి గిన్నెలో వేయడానికి పెద్ద టబ్స్ లేకుండే. ఇంకా అన్నయ్య అన్నారు కదా ఈ గిన్నె తీసుకురా గిన్నెలో వేస్తామని అయితే మా అన్నయ్య చెప్పారండి. చెప్తే నేనైతే ఇంకా వీడియో వీడియో అయితే తీస్తున్నాను అక్కడ. ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుండండి అసలు పని తీరడం లేదండి. ఏందేమో నాకు అర్థం కాదు. ఎంత చెయ్యి చేయనట్టే ఉంటుంది, ఎంత చెయ్యి చేయనట్టే ఉంటుందండి. అసలు చేసి చేసి నా కాస్ట్ వస్తుంది కానీ పని అయితే తీరడం లేదండి. ఇక్కడనైతే మా హస్బెండ్తో ఇవన్నీ సెట్ చేసి మళ్ళీ మీద ఎక్కించాలి కదా, అదే సెజ్జల మీద మేమైతే సెజ్జనే అంటామండి మా లాంగ్వేజ్లో తెలంగాణలో. ఇంకే ఇంకే ఎవరెవరు ఏదంటారో నాకైతే తెలియదు. పాపం ఇక్కడైతే మా హస్బెండ్ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే దాన్ని సెట్ చేస్తున్నాడు కానీ సెట్ కావట్లేదు. లాస్ట్ టైం అయితే ఇక్కడ మమ్మీ సెట్ చేసిపోయింది. ఎంతకైనా మా మమ్మీ ఎక్స్పర్ట్ అండి ఇలాంటి విషయాలల్లో. ఇంకా తనకు నేను చెప్తున్నాను ఇట్లా వేయండి ఇట్లా వేయండి అంటే తన మాట వినిపించుకోవడం లేదండి. నాతో ఏదో టాక్ చేసుకుంటాం ఈ వర్క్ అయితే చేస్తున్నాడు తను. ఇంకా ఫైనల్గా అయితే సెట్ అయింది. ఇవన్నీ క్లీన్ చేస్తున్నానండి. ఇవన్నీ మీద ఎక్కించడము, ఇంకా కొన్ని బెడ్షీట్స్ బట్టలు ఉంటాయి కదండి, అంటే ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఇంకా అప్పుడప్పుడు మేమైనా వేసుకోవడానికి. ఇక్కడ బాక్స్ ఉంది కదండి, ఏం బాక్స్ అండి ఇది, ఆక్వాగార్డ్ బాక్స్ ఉంది కదా, ఇందులోనైతే నాప్కిన్ గోళీలు వేసి ఈ బాక్స్లో పెట్టడానికి అయితే నేనైతే ప్లానింగ్ చేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ సెల్ఫులు బీరువాలు ఎక్కడెక్కడ ప్యాకప్ అయిపోయిందండి, ఇల్లు కంప్లీట్గా నిండిపోయిందండి, స్పేస్ అయితే లేదు. మళ్ళీ ఇంకొకటి అంటే నాకు ఇల్లు ఎట్లుండాలంటే ఎక్కడ చూసినా స్పేసియస్గా ఉండాలి. మీరు మా ఇల్లుని చూసుంటారు, అంటే కింద సెల్ఫులు కానీ స్టూ సారీ అండి చైర్లు కానీ పీటలు కానీ ఇవన్నీ ఇవి ఉండడం అయితే నాకు ఇష్టం ఉండడు. ఇంకా అన్నీ సెట్టింగ్ చేసుకోవడానికి అన్నీ ఎక్కడెక్కడైతే నేను సెట్ చేస్తాను. ఇక్కడ మా హస్బెండ్ అయితే చూడండి సెట్ చేస్తున్నారు తను. అవన్నీ వంట గిన్నెలేనండి. ఇవన్నీ నా మ్యారేజ్కి మమ్మీ వాళ్ళు పెట్టిన టెన్ కేజీస్ ఇది, ఫిఫ్టీన్ కేజీస్కి ఇది, five kgs or six kgs ఉంటాయి కదండి. ఇంకా ఆ గిన్నెలండి ఇవన్నీ. మా ఇంట్లో ఏదైనా అకేషన్ అయితే మాత్రం నేనైతే బయట నుండి ఏ గిన్నెలు కొనుక్కరానండి. ఇంకోటండి ఇక్కడ మేమైతే బయటకు వెళ్తున్నామండి. ఎక్కడికంటే మినీ ట్యాంక్ బండ్ దగ్గర అండి. ఇక్కడ వినాయక నగర్ మినీ ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఆ రోజు వినాయకుడు ఫైనల్ డే నిమజ్జనాలు జరుగుతున్నాయి. ఇంకా మా ఫ్యామిలీ అంతా రేపటి బ్లాగ్లో కనిపిస్తుందండి మా ఫ్యామిలీ అంతా. అయితే అత్తయ్యలు మా అన్న వాళ్ళు వెళ్ళేసి వద్దాం రా, చూసేసి వద్దాం దేవుళ్ళను అందులో వేసేస్తారు కదా, దేవుని సాగనంపి రావచ్చు అంటే. ఇంకా నేను మా హస్బెండ్ మా పెద్ద పాప మాత్రం మేమైతే బైక్ మీద వెళ్తున్నాం. మిగతా అక్కయ్యలు అన్నయ్యలు వదినలు మాత్రం వాళ్ళు నడుచుకుంటూ వెళ్తున్నారు. రేపటి వీడియోలో వాళ్ళు కనిపిస్తారండి, రేపటి వీడియోలో చూపిస్తాను నేనైతే. ఇదేనండి మా ఇల్లు, చూసారు కదా. మీదనేమో అన్నయ్య ఉంటారు, కిందనేమో నీదు నేను ఉంటానండి. ఇంకా ఇదే మా ఇల్లు అండి, చిన్న చిన్న బొమ్మరిల్లు అండి. మేము మా అన్నయ్య నేను కలిపి తీసుకున్న హౌస్ అండి ఇది.
ఎంతో కష్టపడితే కానీ ఇల్లు మాకు దక్కలేదు. మా ఇల్లు గురించి డీటెయిల్స్ కావాలంటే నేను చెప్తాను. ఇంకా ఫైనల్గానైతే బండి మీద ఇంకొక ఒక క్లిప్ తీద్దాం అనేసి అయితే ఒక క్లిప్ అయితే తీస్తున్నాను. ఇంకా బైక్ మీదనైతే నేను మా పెద్ద చిన్న సారీ అండి చిన్న పాప తను ముగ్గురం అయితే మేము బండి మీద వెళ్తున్నాము. ఏదో తనైతే చెప్తున్నాడు స్టోరీ, మాట్లాడుకుంటానైతే వెళ్తున్నామండి. ఫైనల్గానైతే అక్కడికి వెళ్ళాము. అక్కయ్య వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. రేపటి వీడియోలో మళ్ళీ అందరినీ చూపిస్తున్నా చూపిస్తా అండి మీకైతే. మేమందరం కలిసి ఎక్కడెక్కడి వరకు వెళ్ళినాము, ఏదేం షూట్. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాం.